అధికారులు పట్టించుకోకపోవడంతో భైంసా పట్టణంలోని మున్సిపాలిటీలో వార్డు నెంబర్ ఏడు డబ్బా ఏరియాలోని గత నాలుగు సంవత్సరాల నుండి ఏ ఒక్క డ్రైనేజీ సీసీ రోడ్డు కట్టకుండా పాత పక్షపాత వైఖరి అవలంబిస్తున్నటువంటి అధికారుల పైన ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ప్రజల యొక్క బాధను అర్థం చేసుకోకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారని అధికారుల పైన ప్రజలే బుద్ధి చెప్పాలని విన్నట్లు మున్ బంసా మున్సిపల్ అనిల్ కంప్యూటర్ సర్వెంట్ అతని ప్లాట్లో గుంతగా ఉన్నందుకు మోరం వేయాలి మీ ప్లాట్ లేవల్ చేసుకోండి అని చెప్పినా ఎన్నిసార్లు వినకుండా ఇప్పటివరకు వర్షపు నీళ్లు ఆగి మురికి నీళ్లుగా మారి ఇక్కడ రాకపోకలకు ఇబ్బందులు అవుతున్నది బహిసా మున్సిపల్ కమిషనర్ గారికి శానిటరీ ఇన్స్పెక్టర్లకు ఎన్నిసార్లు చెప్పినా కానీ దీనికి పండి పరిష్కరిస్తలేరు ఇక్కడ ఏదైతే డ్రైనేజ్లు సిసి రోడ్లకు వర్క్ ఆర్డర్లు ఇచ్చి కూడా పనులు చేయకుండా ఇప్పటి వరకు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ఇక్కడ పనులు చేస్తలేరు వార్డ్ నెంబర్ సెవెన్లో దయచేసి డిప్యూటీ కలెక్టర్ గారు ఇక్కడ వర్క్ ఆర్డర్ ఇచ్చండి లేకపోతే టెండర్ కాల్ చేయండి ఎవరికైనా కాళ్ళు మొక్కి కానీ మేము పనులు చేసుకుంటాము బిల్లు వచ్చినప్పుడు తీసుకుంటాం కానీ ఇక్కడ వర్క్ ఆర్డర్ ఇప్పించండి తర్వాత ఈ అనిల్ యొక్క ప్లాటు ఏదైతే ఉందో ఈ ప్లాట్లో మోరం వేసి లేవల్ చేయాలని చెప్పండి సార్ దయచేసి బీద ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడండి లేకపోతే ఇక్కడ డెంగ్యూ మలేరియాతో బాధపడతారు నమస్కారం